ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనము. ఇక్కడ దేవాతి దేవుడు యెహోషువతో వాగ్దానం చేస్తూ, నీవు నడిచేటువంటి ప్రతి మార్గంలో నేను నీకు తోడుగా ఉంటాను అని అంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు యొక్క జనాంగము ఐగుప్తు దేశం నుంచి కనానుకు వెళ్ళేటువంటి మార్గంలో మొట్టమొదటిగా మోషే నాయకత్వాన్ని దేవుడు నడిపించాడు. మోషే చనిపోయిన తరువాత యెహోషువ ఆ బాధ్యతలను చేపట్టాడు. అప్పుడు ప్రభు అతనితో చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఎందుకని ఈ మాటలు అంటున్నాడంటే, ఆనాడు ఇశ్రాయేలు జనాంగము మోషే మీద సనిగారు, గొనిగారు, చివరికి మోషేను చంపడానికి కూడా వారు సిద్ధపడినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి వారు అలాగే తిరుగుబాటుతనంగా నీ మీద కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ నీవు వారికి భయపడవద్దు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండి వారిని నడిపించు, నేను నీకు తోడుగా ఉంటాను అని ప్రభు వాగ్దానం చేశాడు. అంతేకాకుండా ఈ యొక్క యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో కనుక మనం చూస్తే, నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు దాని నుంచి కుడికి కానీ ఎడమకు కానీ పోకూడదు అని అంటున్నాడు. యెహోషువకి చెబుతూ, మోషే ఏ ఆజ్ఞలైతే ఇచ్చాడో నీకు, ఆ ఆజ్ఞల ప్రకారము నీవు నడిచినప్పుడు, దాని నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా ఉన్నప్పుడు నీవు నడిచేటువంటి ప్రతి మార్గంలో కూడా నేను నీకు తోడై ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఆనాడు దేవుడు యెహోషువకు తోడై ఉండి ఎదురైనటువంటి ప్రతి శ్రమ నుంచి, శోధన నుంచి తప్పించి, చివరికి యొర్దాను నది ఎదురొచ్చినప్పుడు కూడా దాన్ని పాయలుగా చేసి వారి దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను దేశానికి నడిపించాడు యెహోషువ. అలాగే ఈనాడు కూడా మన యొక్క విశ్వాస యాత్రలో కొనసాగుతున్నప్పుడు అనేక శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, శోధనలు రావచ్చు. అయితే మనం ఎప్పుడైతే ఆ కష్టాల వైపు చూడకుండా, శోధనల వైపు చూడకుండా ప్రభు ఇచ్చినటువంటి మార్గంలో నడుస్తూ కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి మన మార్గం అంతటినీ కూడా సరళం చేసి క్షేమంగా నడిపిస్తాడు. అందుకనే దావీదు భక్తుడు కూడా చెప్తాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించవలసి వచ్చిన ఏ అపాయానికి నేను భయపడను. కారణం ఏంటంటే నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తూ ఉంటుంది అని అంటాడు. కాబట్టి మనము ఏ విషయానికి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. యోబు యొక్క జీవితాన్ని కూడా మనం గమనించినప్పుడు యోబు విశ్వాసంలో కొనసాగుతున్నప్పుడు అతని యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి శ్రమలు వచ్చినాయి, శోధన వచ్చింది, అతని జీవితం కష్టమైపోయింది, బ్రతకడమే వేస్టు అనేటువంటి స్థితికి వచ్చింది. అతని కుటుంబ సభ్యులే, అతని స్నేహితులే అతనును ఇంకా ఇబ్బందుల్లోకి నెట్టారు. అయినప్పటికీ కూడా దేవుని పట్ల విశ్వాసాన్ని తొలగించుకోలేదు, కానీ మరింతగా తన యొక్క విశ్వాసాన్ని పెంచుకున్నాడు. ఆ యొక్క శ్రమలను, శోధనలను, కష్టాలను భరించగలిగినటువంటి శక్తిని ప్రభు అతనికి ఇచ్చాడు. చివరికి అతని యొక్క విశ్వాసము నిజమైనది అని రుజువుపరచబడింది. అందుకే అతడు రెండంతలుగా ఆశీర్వాదం పొందినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి మనం నడిచేటువంటి ప్రతి మార్గములో కూడా మనం వర్ధిల్లాలి అంటే, నడిచేటువంటి ప్రతి మార్గంలో కూడా మనం విజయాన్ని పొందాలంటే, ఎటువంటి తొట్టుపాట్లు లేకుండా మన యొక్క ప్రయాణమంతా కూడా చక్కగా సాగిపోవాలి అంటే మన మార్గాన్ని ప్రభువుకి అప్పచెప్పాలి. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం ఎప్పుడైతే మనం నడుస్తామో, మనం నడిచేటువంటి ప్రతి మార్గంలో కూడా మనకు తోడై ఉండి మన క్షేమకరంగా నడిపిస్తాడు. ఈ విశ్వాస యాత్రలో కూడా వెళ్ళేటప్పుడు ఐగుప్తు అనేటువంటి ఈ లోకం నుంచి పరమ కానానైనటువంటి దేవుని యొక్క పట్టణమైనటువంటి పరలోక రాజ్యానికి చేరే మార్గంలో ప్రభు సహాయాన్ని మనం కోరదాం. ఆయన ఇచ్చేటువంటి సహాయంతో అవిశ్వాసాన్ని జయించి, శ్రమలను జయించి ఆయన నిత్య రాజ్యాన్ని చేరదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీవు నడిచే మార్గం అంతటిలో నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం చేసిందేవా. మీ యొక్క ఆజ్ఞల ప్రకారం ఎవరైతే జీవిస్తారో ప్రభా, వారికి మీరు తోడై ఉండి నడిపించి ప్రతి శ్రమ నుంచి, శోధ నుంచి, కష్టం నుంచి, ఇరుకులు ఇబ్బంది నుంచి తప్పించినైనా వారి క్షేమకరమైన మార్గంలో నడిపిస్తానని వాగ్దానం చేసావు ప్రభా. కాబట్టి మీ యొక్క ఆజ్ఞల ప్రకారం మేము జీవిస్తూ మీ యొక్క తోడును మేము పొందుకొని ఈ యొక్క విశ్వాస యాత్రలోనైనా నిత్య రాజ్యాన్ని మేమందరం చేరే భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.